Welcome to our channel. మంగళాదిత్య రాజయోగంతో ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. అన్ని గ్రహాలు కూడా జీవితాలను ప్రభావితం చేస్తూ ఉంటాయి. డిసెంబర్ మాసంలో గ్రహాలకు అధిపతి అయిన కుజుడు, గ్రహాల రాజైన సూర్యుడు సంయోగం చెందడం వలన మంగళాదిత్య రాజయోగం ఏర్పడింది. మంగళాదిత్య రాజయోగము పదహారవ తేదీన ధనుసు రాశిలో సూర్యుడు ప్రవేశిస్తాడు. రెండు గ్రహాలు ఒకే రాశిలో చేరటం వలన ధను ధనుసు రాశిలో మంగళాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. దీని ప్రభావం కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధనుసు రాశి వారు ధనుసు రాశి వారికి మంగళాదిత్య రాజయోగం శుభఫలితంగా ఇస్తుంది. లగ్నపతి అయితే లగ్న అధిపతి మరియు ఐదవ అధిపతి అయిన ధనుసు రాశి వారి సానుకూల ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో ధనుసు రాశి వారికి అన్ని విధాలా కలిసి వస్తుంది. ఆర్థిక రంగంలో మెరుగుదల ఉంటుంది. ఎప్పటి నుంచి రావాల్సినటువంటి మొండి బకాయిలు కూడా వసూలవుతాయి. తులారాశి వారు తులారాశి వారికి కూడా మూడు ఇంట్లో కుజ సూర్య సంయోగం తులారాశి వారికి సానుకూల ఫలితాలు ఇస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారికి అదృష్టాన్ని ఇస్తుంది. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పనులు ఈ సమయంలో పూర్తి చేస్తారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఉద్యోగాలకు ప్రత్యేక అనుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. కెరీర్లో మార్పులు సంభవిస్తాయి. ఆస్తులు, వాహనాలు, గృహాలకు సంబంధించి దీర్ఘకాలికంగా నిలిచిపోయిన ప్రణాళికలన్నీ కూడా పూర్తి అవుతాయి. మిథున రాశి వారికి కుజ సూర్య గ్రహాల సంయోగం చాలా ప్రయోజనంగా ఉంటుంది. ఈ కలయిక మిథున రాశిలో ఏడవింట్లో ఏర్పడుతుంది. మిథున రాశి వారి ఈ సమయంలో కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మిథున రాశి వారికి పురోగతి అవకాశం ఉంది. రాహు సొంత నక్షత్రమైన శతభిషాలో ఉండటం వల్ల శక్తి పెరుగుతుంది. ఇది పురోగతి వేగవంతము అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.